హాయ్ ఫ్రెండ్స్, శరన్నవరాత్రుల్లో భాగంగా కట్టమైసమ్మ తల్లి దర్శనం అయితే చేసుకున్నాము. ఈ కట్టమైసమ్మ తల్లి టెంపుల్ వచ్చేసి హైదరాబాద్లోని సూరారంలో ఉంటుంది. ఈ సూరారం ఎక్కడ అని అనుకుంటున్నారా? పాలమ్మిన పూలమ్మిన అనే డైలాగ్, ఫేమస్ డైలాగ్ వినే ఉంటారు. అదే మన మల్లారెడ్డి గారు, పాత మంత్రి మల్లారెడ్డి గారు, మల్లారెడ్డి గారి మెడికల్ కాలేజ్ పక్కనే ఉంటుంది. ఇక్కడ అమ్మవారు స్వయంభూగా వెలిచారంట. ఆ పురాణ కథనాల ప్రకారం చూస్తే ఇక్కడ పొలం తవ్వుతూ ఉంటే అమ్మవారి విగ్రహంతో పాటు వినాయకుడు సుబ్రహ్మణ్య స్వామి కూడా దొరికిందని చెప్తుంటారు. బాలానగర్ నుంచి మెదక్ వెళ్ళే రూట్లో టెంపుల్ మెయిన్ రోడ్ పైన ఉంటుంది. ఇక్కడ ఆషాఢ మాసంలో బోనాల పండుగతో పాటు ప్రతి సంవత్సరం వార్షికోత్సవాలు అయితే అద్భుతంగా జరుగుతూ ఉంటాయి. ఈ కట్టమైసమ్మ తల్లిని అతి శక్తివంతమైన ఒక గ్రామ దేవతగా కొలుస్తుంటారు. ఎలాంటి కోరికలున్నా కానీ ఇట్టే నెరవేరుస్తుందని ఆ తల్లి ఆ భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. ఇక్కడ వాహన పూజలు ఎక్కువ జరిపిస్తుంటారు. ఎలాంటి ఆటంకాలు రావని చెప్పి నమ్ముతూ ఉంటారు. ఆ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మల గన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సూరారులమ్మ, కడుపారడి బుచ్చినయమ్మ, దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ, దుర్గామాయమ్మ, కృపాబ్ది తీర్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఓం శ్రీ మాత్రే నమః.